ఉపాధి హామీ శ్రామికులకు అలర్ట్, పని కావాలంటే ఇది తప్పనిసరి. గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం, గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉపాధి కల్పించడం కోసం కేంద్రం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. ఈ పథకం కింద ఏటా 100 రోజుల పాటు పని కల్పిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో వలసలు తగ్గేలా, ఉపాధి దొరికేలా చర్యలు తీసుకుంటూ వస్తుంది. ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా ఉపయోగించుకుంటున్నారు. ముఖ్యంగా వేసవి కాలంలో ఉపాధి లేని సమయాల్లో ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రజానీకానికి ఉపాధి లభిస్తుంది. అయితే ఉపాధి హామీ పథకాన్ని పారదర్శకంగా నిర్వహించేందుకు కేంద్రం ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త మార్పులు చేపడుతూ వస్తుంది. ఈ క్రమంలోనే ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డులు పొందిన వారికి ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. జాబ్ కార్డులు పొందిన ఉపాధి హామీ శ్రామికులు పనుల్లోకి వెళ్ళాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈకేవైసీ చేయించుకోకపోతే పనుల్లో తీసుకోరని స్పష్టం చేస్తున్నారు. ఈ విషయంపై గుంటూరు జిల్లాలోని గ్రామాల్లో దండోరాలు కూడా వేస్తున్నారు. మరోవైపు ఉపాధి హామీ కూలీలకు ఈకేవైసీ ప్రక్రియ అక్టోబర్ నెల ప్రారంభం నుంచి మొదలైంది. అక్టోబర్ 19వ తేదీలో ముగియనుంది. అయితే నెలాఖరు వరకు పొడిగిస్తారని సమాచారం. ఈ నేపథ్యంలో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని ఉపాధి హామీ శ్రామికులకు అధికారులు సూచిస్తున్నారు. ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు, ఆధార్ కార్డులను ఫీల్డ్ అసిస్టెంట్ల వద్దకు తీసుకెళ్తే వారు ఫోటో తీసి సాఫ్ట్వేర్ అనుసంధానం ఇస్తారని చెబుతున్నారు. మరోవైపు ఉపాధి హామీ పథకం జాబ్ కార్డుల్లో బోగస్ కార్డులు ఏరివేతకు ఈకేవైసీ తీసుకువచ్చినట్లు తెలిసింది. ఇప్పటిదాకా ఉపాధి హామీ శ్రామిక సంఘాల్లోని 10 మందిని కలిసి ఓ గ్రూపుగా చేసి వారి ఫోటోలు తీసి అటెండెన్స్ వేస్తూ వచ్చారు. అయితే గ్రూపుల్లోని కూలీలతో పాటుగా ఇతరులను కూడా చూపించి దొంగ మస్టర్ల సాయంతో నిధులు దుర్వినియోగం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రం ఈకేవైసీ నిర్ణయం తీసుకుంది. ఈ ప్రక్రియ పూర్తి అయితే నిజంగా ఉపాధి హామీ పనులకు వెళ్లేవారు ఎవరో తెలుస్తుంది. అలాగే ఫేషియల్ రికగ్నిషన్ యాప్ సాయంతో పనుల వద్ద వారు హాజరు నమోదు చేస్తారు. అది కూడా పని ప్రదేశంలో ఉపాధి కూలీల ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఫోన్లో ఫోటో తీసినప్పుడు సరిపోతేనే పనులు కల్పిస్తారు. ఇందుకోసం తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.